శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా నవంబర్ 23 ఈ రోజున ఈ 23వ తారీఖు అంటే ఆదివారం. ఈ ఆదివారం నాడున సింహరాశి వారికి ఒక సాధారణమైనటువంటి రోజు కాదు. అందరూ హాలిడే ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఈ సమయాన. కానీ మీ జీవితాన్ని ఒక ఆడ మనిషి మార్చేటువంటి రోజు ఈ రోజు. కానీ ఇది అపార్థం తీసుకొచ్చేటువంటి సూచన కూడా ఎక్కువగా కనపడుతుంది. ఎవరో ఒకరు మీరు మంచి పని చేసినా చెడుగా చూపించేటువంటి రోజుగా కూడా ఉంది. ఎదుటివారితో చాలా జాగ్రత్తగా చెప్పాల్సినటువంటి పరిస్థితి అని మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మిత్రమా, ఈ రోజున మనం ముఖ్యంగా మరి సింహరాశి వారికి వారి జీవితంలో అంతా మంచి చేసినా చాలామంది అపార్థాలు చేసుకుంటారు. మరి ఎందుకని అపార్థాలు చేసుకుంటారు వీరిని? మరి వీరి జీవితంలోకి ఎవరు రాబోతున్నారు? వారి వల్ల వీరికి ఏ విధమైనటువంటి నష్టం ఉంది? ముఖ్యంగా నాకు తెలిసి ఈ ఆడ మనిషి విషయంలోనే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ మనిషి ఎవరు? మరి అదే రోజున మరోవైపు మీపై అపార్థం చేసేటువంటి ఆడవాళ్ళు కూడా బలంగా కనపడుతున్నారు. మరి అవన్నీ ఎందుకు ఇలా జరుగుతుందో ఒక ఉదాహరణతో సహా మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎదుటివారిని ఎలా జాగ్రత్త పరచుకోవాలి మనం, అన్ని విషయాలు కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ ఎవరూ కూడా లైక్ చేయట్లేదు మరియు షేర్ చేయట్లేదు. మీరు లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఒక జాగ్రత్త మాత్రమే. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడూ కూడా చాలా కష్టాలు ఇబ్బందులు పడేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. మరి అలాంటి వారికి మీకే కొన్ని సమస్యలు ఇబ్బందులు అనేవి ఎప్పటికప్పుడు ఎదుగుతూనే ఉంటుంది. మీ రాజకీయ భవిష్యత్తులో కానీ మీ ఎదుగుదల భవిష్యత్తులో కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆటంకాలు జరుగుతూనే ఉంటాయి. మరి అలాంటి వారిని మరి మీ చుట్టుపక్కల ఉన్నారా, మీ దగ్గర ఉన్నారా, బయట ఉన్నారా, ఎక్కడ ఉన్నారా అనేది కూడా జాగ్రత్తగా తెలుసుకునే బాధ్యత మీకుంది. కాబట్టి చెప్పడం నా ధర్మం, వినడం వినకపోవడం అనేది అది మీ ఇష్టం. అయినా సరే ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. మరి మనసు చెప్పే మాట, అదృష్టం చూపించే దారి, ముందు వచ్చే వ్యక్తి మాట అని అంటారు ఇప్పుడు కూడా. ఇవాల్టి రోజున చాలామంది జీవితంలో ఒక కొత్త మలుపులు ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా చూస్తే ఒక ఆడ మనిషి, ఆమె మీ జీవితానికి మంచి చేయడానికి వస్తుందా? మరి అదే సమయంలో మరో ఆడ మనిషి మీ పేరును చెడు దిశలోకి నెట్టే అవకాశం కూడా బలంగా కనపడుతుంది. మరి మంచి చేసేవాళ్ళు ఎందుకు వస్తున్నారు? మరి వాళ్ళ విషయంలో మనం మంచి చేయమని అడగలేదు కదా, మరి వాళ్ళు కూడా మనకి చెడు చేయడానికి వస్తున్నారని కూడా కొంతమందికి ఊహ ఉండదు. మరి ఈరోజు మీ మంచి మిమ్మల్ని ఊహించని రీతిలో చెడుగా అర్థం చేసుకునేటువంటి వ్యక్తులను ముందుకు తీసుకుతా వెళ్ళవచ్చు. ఇది కేవలం రాశి ఫలం కాదు మిత్రమా, ఇది మీకు ముందుగా జరగబోయేటువంటి ఒక హెచ్చరిక. ఇది వచ్చేటువంటి జీవన సూచన నేను మనస్ఫూర్తిగా మీరు గమనించాలి. ముఖ్యంగా చూస్తే మరి సింహరాశి వారిని ఎందుకు అపార్థాలు చేసుకుంటారంటే మనసులో ఏముంటే అది బహిరంగంగా చెప్పేస్తారు.
సింహరాశి వారు. నిజాయితీగా ఉండడం కూడా వీరికి నిష్ఠూరమే. ఎందుకని అపార్థాలు ఎక్కువ చేసుకుంటారు. మరి మీరు సింహరాశి వారు ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే ప్రాణం పెట్టి, మనసు పెట్టి చేస్తారు. కానీ ఎదుటివారు దాన్ని కూడా ఒక చెడు ఆలోచనలోకి తీసుకువెళ్ళి ఇది కావాలని వీడికి ఏదో లాభం కలిగి మనల్ని నష్టపెడుతున్నాడని కూడా ఆలోచించుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మీ విలువైన వారమని తెలుసు, కానీ గర్వం కాదు, అది ఆత్మవిశ్వాసం. అంటే మీకు ఎప్పుడు కూడా ఏంటంటే కొంచెం గర్వం అనేది ఉంటుంది. గర్వం అంటే అది గర్వం కాదు, అది మీ యొక్క ఆత్మవిశ్వాసం. మీకు అది లేనిది సింహరాశి వారు ముందుకు వెళ్ళలేరనమాట. అది ఉంటేనే ఏదైనా సాధించగలరు. అది కూడా ఎదుటివారు అపార్థం చేసుకుంటారు. మరి ఒకసారి తమ వాళ్ళని ప్రేమిస్తే పూర్తిగా ప్రేమిస్తారు. అది కూడా మీకు మైనస్సే. ఎందుకంటే సింహరాశి వారు ఎవరినైనా ప్రేమించారంటే జీవితాంతం ఎదుటివారు చనిపోయేంత వరకు లేదా వీళ్ళు చనిపోయేంత వరకు ఆ ప్రేమ అలాగే ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒకరి మీద ప్రేమ అనేది తగ్గదు. మరి ఎవరు వెనుక మాట్లాడరు, కానీ ఎవరో తమ యొక్క గురించి వెనుక మాట్లాడినా కూడా ఒక్కొక్కసారి పట్టించుకోరు. కానీ అవి కూడా మీరు పట్టించుకోవాలి. ఎందుకంటే మీరేదో ఎదుటివారిని అర్థం లేకుండా చేస్తున్నారని కూడా కొంతమంది అనుకుంటారు. ఇదే మీకు ఉండేటువంటి ఒక సమస్య. మరి సింహరాశి వాళ్ళు తమను రక్షించుకోవడానికి మర్చిపోతారు. ఇతరులు మాత్రం సింహరాశి వారిని దయను, సహాయాన్ని, సూటి మాటలను అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇది ప్రత్యేకంగా ఆడవాళ్ళల్లో ఎక్కువగా ఉంటుందనే నా యొక్క ఉద్దేశం. మరి మీ జీవితంలోకి ఆడమనిషి ఎవరై ఉంటారు? సపోజ్ నాకు తెలిసి ఆవిడ వయసు ఒక 25 నుంచి 30 లోపల, 40 నుంచి 45 లోపల ఉండొచ్చు. చాలా ప్రశాంతమైనటువంటి ఎనర్జీ, మీ మాటలను చాలా శ్రద్ధగా వింటుంది. మరి మీపై నమ్మకం పెట్టుకునేటువంటి ఆడమనిషిలాగా కనపడుతుంది, కానీ పెట్టుకోదు. మీ నిజస్వరూపాన్ని గుర్తించగలిగేటువంటి వ్యక్తి. ఆమె మీ జీవితంలోకి అదొక పని విషయంలో రావచ్చు, లేదా ఏదైనా డబ్బు ట్రాన్సాక్షన్ విషయంలో రావచ్చు, లేదా ఏదైనా ఒక ఫోన్ కాల్ రూపంలో రావచ్చు, ఒక సమాచారంతో పాటు కూడా రావచ్చు. ఆమె మీకు ఆఫీస్లో కూడా ఉండవచ్చు మిత్రమా. ఈ వచ్చే అవకాశాన్ని అయితే మీరైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఆమె మీ జీవితాన్ని చేసేటువంటి మంచి ఏమైనా ఉందంటే మీకు తెలిసిన విషయం అంటే ఎదుటి వాళ్ళు మనం నష్టపెట్టాలనుకున్నప్పుడు కూడా మనకు కొన్ని నిజాలు చెప్తారు. అవి మనం గమనించాలి. అప్పుడే మీరు తెలివి కలిగిన వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే మీరు తెలిసిన విషయం చెబుతుంది, ఒక ప్రమాదం నుండి కూడా దూరం చేస్తుంది. కానీ ఒకరి గురించి ముందే హెచ్చరిక కూడా ఇస్తుంది. కానీ మీ యొక్క మంచి పేరును కాపాడాలని కూడా చూస్తానికి చూసి మిమ్మల్ని నష్టపెడుతుంది. మీ భవిష్యత్తులో ప్రభావం చేసే నిర్ణయం కూడా తీసుకొచ్చే దానిగా తోడ్పడుతూ ఉంటుంది. మరి అదేవిధంగా మీ యొక్క విషయంలో కూడా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు, ఇబ్బందులు కూడా జరిగితే చాలా మంచిదన్నమాట. అయితే ఎటు వెళ్ళాలనుకున్నా కూడా సింహరాశి వారికి రావాల్సినటువంటి పనులు, వెళ్ళేటువంటి పనులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున అదేవిధంగా మీపై అపార్థం చేసేటువంటి ఆడవాళ్ళు కూడా కొద్దిగా బలంగానే కనపడుతూ ఉంటుంది. అందులో మరొక ఆడమనిషి కూడా వారికి తోడుగా ఉండి మీ పని విషయంలో మీ ఉద్దేశాన్ని పూర్తిగా తప్పుగా అర్థం చేసుకునే అవకాశం కూడా ఉందన్నమాట. అపార్థం ఎలా వస్తుందంటే మీరు చేసిన సహాయం. ఇవన్నేమో మీకు ప్రయోజనం కోసం చేస్తారని మీరు వాళ్ళు అనుకుంటారు అని భావించవచ్చు కూడా. మీరు చెప్పిన సూటి మాటలు గాని అహంకారంగా అని కూడా అనుకుంటారు. మీరేమో నిజం చెప్తారు. ఆ నిజం చెప్పినప్పుడేమో ఎదుటివారు కావాలని మీరు వాళ్ళని ఏదో అపహాస్యం చేస్తున్నారని కూడా అనుకుంటారు. ఇవన్నీ ఎందుకండి హార్ష్‌గా మాట్లాడుతుంటారు మీరు. అదొకటి మీరు మీ యొక్క నేచర్ అది అని కూడా ఎదుటివారు తప్పుగా మెసేజ్ చేస్తుంటారు. ఎందుకు ఇలా జరుగుతుందంటే సింహరాశి వాళ్ళలోనే ఇలా జరుగుతుంది. సూటితనం ఎక్కువ. భావోద్వేగాలు లోపలే ఉంచుకుంటారు. తాము చేసే పనులు చెప్పుకోరు. మంచిని సమర్థించుకోరు. అంటే మంచి చేస్తే ఎప్పుడూ సమర్థించుకోరు. ఇవాళ మరింత ప్రకటనలా కూడా బయటపడుతుంది. అంతా న్యూస్‌లా కూడా స్ప్రెడ్ అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక చిన్న కథ చెప్తాను, వివరంగా వినండి. మహేష్ అనే ఒక సింహరాశి వ్యక్తికి జరిగినటువంటి ఒక చిన్న సంఘటన. మరి మహేష్ అనే వ్యక్తి ఒక కంపెనీలో టీమ్ లీడ్ చేస్తున్నాడు. ఉద్యోగం చేసే వ్యక్తి. ఒకరోజైనా ఒక కొత్త మహిళా ఉద్యోగి అతనికి ఆఫీస్‌కి రావడం, అతను బాగా పనిచేస్తుంది అని ఆమె గమనిస్తుంది. ఒకసారిగా ఆ పని గురించి చిన్న తప్పులు జరిగిన మహేష్ ఆమె పక్కకు తీసుకొని ప్రేమగా సూటిగా చెప్తాడు. ఈ భాగం ఇలా చేస్తే బెటర్ అవుతుంది, నీకు టాలెంట్ ఉంది సరేనా అని. మరి అతని ఉద్దేశం మంచిగా, సపోర్టివ్‌గా, కేర్‌గా, గైడెన్స్‌గా ఉంటుంది. కానీ ఆ టీంలోనే మరొక వ్యక్తి చూసి మరి ఆ విషయంలో భావన అనే వ్యక్తి అనుకుందాం సపోజ్, ఈ సీన్‌కు దూరంగా నుంచి తప్పుగా అర్థం చేసుకుంటుంది. మహేష్ అతనిని ప్రత్యేకంగా చూపుతున్నాడని, ఎందుకు ఆమెను మాత్రమే ఎక్కువగా మాట్లాడుతున్నాడని, తప్పు చూపించి ఏదైనా ఉద్దేశమా లేక ఏదైనా తప్పుడు కథలుగా తనకు ఏదన్నా చెప్పి తనని ఇబ్బంది పెడుతున్నాడు అని ఒక ఉద్దేశంతోటి చూడండి, అదే సహాయం ఒకరికి దృష్టిలో మంచి, మరొకరి దృష్టిలో అపార్థం అవుతుంది. ఈ ఆఫీసులో కూడా చిన్న అపార్థం పెద్దదైపోవచ్చు. ఇది మీకు జరిగేటువంటి ఒక అవకాశం. మరి రెండవది ఏంటంటే ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం దగ్గర కూడా కొంతమంది వ్యతిరేకం కలగవచ్చు. ఇప్పుడు సొంత అన్నదమ్ముడే కావచ్చు, స్నేహితులే కావచ్చు, లేదన్నా ఒక చుట్టాలి బంధువులే కావచ్చు, ఒక పార్ట్నర్‌షిప్‌లో ఉన్నప్పుడు ఏంటంటే సింహరాశి వారి విషయంలో కొద్దిగా ఎదుటివారి క్లయింట్‌తో మాట్లాడటం లేదా ఎదుటివాడి బిజినెస్ గురించి మాట్లాడినప్పుడు ఏంటంటే వీళ్ళు ఏదో సొంతంగా బిజినెస్ చేసుకున్నారు, సొంతమైన బిజినెస్ తెలియకుండా డబ్బు వేరే చోట పెట్టుబడి పెట్టి వేరే ప్రయత్నం చేపిస్తున్నాడు అని ఒక అపార్థం చేసుకొని వీళ్ళ విషయంలో కూడా కొన్ని గొడవలు జరిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి ఒక లేడీస్ విషయంలో. అంటే పార్ట్నర్‌షిప్ ఉన్నా కానీ వాళ్ళ ఇంట్లో భార్య కానీ, వాళ్ళ తరపు సంబంధించిన వాళ్ళు కానీ లేడీసు మీపై చెడుగా కూడా చెప్పొచ్చు. ఇక ఒక్కసారిగా మీరు ఆ సహాయం చాలా ఉపయోగపడిందని అనుకున్నా సరే, మీరు అప్పుడు అనుకుంటారు కానీ బయట వాళ్ళు దాన్ని తప్పుగా అర్థంగా చేసుకుంటున్నారని మీరు ఒక్కసారిగా షాక్ అవుతారు. తను నిశ్శబ్దంగా అవుతాడు. తాను మంచి చేసినా ఇతరులకు చెడుగా అర్థమవుతుందని. అలాంటిది ఈరోజు కూడా సింహరాశి వారికి ఇదే పరిస్థితి మీకు ఏర్పడుతుంది మిత్రమా. మరి అపార్థం వస్తుంది. కానీ అపార్థాన్ని తొలగించేది ఈరోజు మీ జీవితంలో వచ్చేటువంటి ఒక సద్వినీయతమైనటువంటి ఒక ఆడ మనిషి. ఆ మనిషి వల్లే మీకు మంచి జరగవచ్చు, చెడు కూడా జరగవచ్చు. కానీ మంచి కంటే చెడు ఎక్కువ జరిగేటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి.
ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మరి నిజాయితీగా చెప్పారు అంటూ కూడా ఉంటుంది. ఇదే సంఘటన ఈరోజు సింహరాశి వారికి రియల్ లైఫ్‌లో కూడా జరిగేటువంటి అవకాశాలు కూడా జరగవచ్చు. కాబట్టి చివరిగా నేను చెప్పేది ఏంటంటే నవంబర్ 23 ఆదివారం సింహరాశి వ్యక్తులు 2 సంఘటనలు తప్పకుండా వస్తాయి. మంచి స్థాయిలో పెంచేటువంటి ఆడమనిషి వచ్చినా సరే, ఆ మంచిని తప్పుగా అర్థం చేసుకునే మరి ఆడమనిషి కూడా ఉంటుంది. మీరు నిజాయితీగా ఉండండి. మీలో ఎవరో అదే ఉండండి. మీరు ఎలా ఉన్నారో అలాగే ఉండండి. మీరు చేసే మంచిని ఎప్పుడూ కూడా సమర్థించుకోకపోయినా ఈరోజు దాన్ని గుర్తించే వ్యక్తి మీ జీవితంలో కూడా వస్తారు. కాబట్టి మీకు ఏదైనా అనుకూలంగా జరగాలన్నా, ఏదైనా ఒక మంచిగా నిలబడాలన్నా సరే, మీకు ఎటువంటి చెడు జరిగినప్పుడు కొన్ని పరిహారాలు పాటిస్తే కూడా మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. ఇందులో చిన్నది ఒకటి చెప్తాను. ముఖ్యంగా చూస్తే ఉదయాన్నే ఒక రాగి చెంబు తీసుకొని, దాంట్లో నీటిని తీసుకొని, కొంచెం పసుపు వేసి ఓం సూర్యాయ నమః అని సింహరాశి వారు ఖచ్చితంగా సూర్యునికి ఆజ్యం ఇవ్వాలి. లేదు అంటే ఈరోజు మీరు ఏదైనా బయటికి వెళ్ళేటప్పుడు, ఏదైనా ఒక పని మీద వెళ్ళేటప్పుడు ఒక పసుపు రంగు తిలకాన్ని మీరు నుదుటిపై పెట్టుకుంటే కూడా మరింత అద్భుతంగా కూడా ఉంటుంది. వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయడం అయితే మర్చిపోద్దు. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.